నమస్కారం, atv news teluguకి స్వాగతం. మాటలతో వర్ణించలేని మహా విపత్తు ఇది. ఇంటి నుంచి కాలు బయటకు పెట్టడానికి లేదు, తినేందుకు తిండి లేదు, తాగేందుకు గుక్కెడు నీళ్లు లేవు, పిల్లలకు పాలు లేవు. రెండు తెలుగు రాష్ట్రాలలో వరద ప్రభావిత ప్రాంతాల ప్రజల పాట్లు ఇలా చెప్పుకోవడం కూడా సాధ్యం కాదు. బాధితులకు అండగా నిలిచేందుకు సర్కారీ యంత్రాంగం చెమటోడ్చుతోంది. విజయవాడ మునిగిపోవడానికి, ప్రజలు గత 4 రోజులుగా కంటిపై కునుకు లేకుండా ఉండడానికి కారణం budameru. ఈ పరిస్థితికి కారణమేంటి? ఈ పాపంలో ఎవరు అసలు దోషులు? budameru పొలాల్లోంచి జాలువారే అదనపు నీటిని తరలించి కొల్లేరులో కలిపే వాగు విజయవాడకు దుఃఖదాయనిగా పరిణమించింది. ఇది పొంగి పొర్లడంతోనే విజయవాడ సహా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు నీట మునిగాయి. ఖమ్మం జిల్లాలో పుట్టిన ఈ వాగు మైలవరం నియోజకవర్గంలో కృష్ణా జిల్లాలోకి ప్రవేశిస్తుంది. రెడ్డిగూడెం, మైలవరం, జీకొండూరు మండలాల్లోని పులివాగు, భీంవాగు, లోయవాగును కలుపుకొని ముందుకు సాగుతుంది. విస్సన్నపేట, తిరువూరు నుంచి వచ్చే కొన్ని ఏరులు కూడా దీనిలో కలుస్తాయి. ఇవన్నీ కలిశాక వెలగలేరు మీదుగా విజయవాడ శివారులోని సింగ్నగర్, గూడవల్లి, గన్నవరం, బాపులపాడు, గుడివాడ, నందివాడ వైపు సాగి చివరకు కొల్లేరులో కలుస్తుంది. budameru ప్రవాహ సామర్థ్యం 11,000 క్యూసెక్కులు. దీని ఉధృతి తగ్గించేందుకు 1970లో నాటి ప్రభుత్వం జీ కొండూరు మండలం వెలగలేరు వద్ద ఒక రెగ్యులేటరీని నిర్మించింది. ఈ హెడ్ రెగ్యులేటరీ ద్వారా దిగువకు వరద ప్రవాహాన్ని కంట్రోల్ చేసేవారు. తర్వాత budameru డైవర్షన్ ఛానల్ తవ్వారు. అధికంగా వచ్చే వరద ఈ ఛానల్ ద్వారానే ప్రవహించి ఇబ్రహీంపట్నం సమీపంలోని పవిత్ర సంగమం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. వీటీపీఎస్లోని వృధా నీటిని కూడా దీని ద్వారానే కృష్ణలోకి పంపిస్తారు. 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం, 2014లో వచ్చిన టీడీపీ ప్రభుత్వంలో budameru ఆధునీకరణకు ప్రతిపాదనలు చేసింది. దాదాపు 15 ఏళ్లు గడిచినా అవి ప్రతిపాదనల దశను దాటలేదు. 2019లో వచ్చిన వైసీపీ సర్కారుది అదే దారి. నగరంలోని భవానీపురం, విద్యాధరపురం, సింగ్నగర్, పాయకాపురం, అయోధ్యనగర్, మధురానగర్, కనకదుర్గ కాలనీల మీదుగా ఏలూరు కాలువకు సమాంతరంగా budameru కాలువ ప్రవహించాలన్నది ప్రతిపాదన. లోపించిన రాజకీయ చిత్తశుద్ధి కారణంగా సమస్య పరిష్కారం కాలేదన్నది వాస్తవం. ఇందులో అన్ని రాజకీయ పక్షాల పాత్ర ఉంది. నిందించుకోవడం అన్నది కేవలం తాము తప్పు చేయలేదన్న భావన ప్రజలకు కల్పించేందుకే.
ఎన్టీఆర్ సీఎంగా ఉన్న సమయంలోనే బుడమేరును ఆనుకొని ఉన్న జనావాసాలను తొలగించడంతో పాటు బుడమేరుకు అడ్డంకులు లేకుండా చేసే ప్రయత్నాలు జరిగాయి. అనుకున్న విధంగా మాత్రం వాటిని తొలగించలేకపోయారు. అందుకు కారణం అందరికీ తెలిసిందే. ఓటు మంత్ర పారాయణం చేసే నాయకద్వయం అందుకు నిరాకరించింది. మరోవైపు కబ్జాల పర్వం. ఇందులో చాలామంది లీడర్స్ ఇన్వాల్వ్ అయ్యారు. లోకల్గా జరిగే బిజినెస్ ఎక్కువగా జరిగేది బుడమేరును ఆనుకొని నిర్మించిన సముదాయాల్లోనే. అందుకే budameru ప్రాంతంలో భూములకు భారీ డిమాండ్ ఉంది. దాన్ని సొమ్ము చేసుకునేందుకు ఆక్రమణదారులు వాగుకు ఇరువైపులా కబ్జాలు చేశారు. నకిలీ పట్టాలు సృష్టించి ఇల్లు నిర్మించారు. budameru ఆక్రమణలు 3 పువ్వులు 6 కాయలుగా ముందుకు సాగుతూనే ఉన్నాయి. ప్రతి చోట బుడమేరును ఆనుకొని నిర్మించిన భారీ సౌధాలతో ఈ ఏరు కుంచించుకుపోయింది. budameru పొంగకుండా వేసిన కట్టలను తొలిచేసి ఆక్రమించుకొని ఆలయాలు కట్టిన పరిస్థితి. వీటికి రాజకీయ నేతల మద్దతు ఉన్న పరిస్థితి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నామని, budameru కట్టను పటిష్టం చేస్తున్నామని చెబుతుండడమే తప్ప చేసిన పరిస్థితి కూడా కనిపించలేదు. దీనికి కారణం ఫక్తు రాజకీయాలే.